ఒక్కసారి prajavoice పత్రికలో సిరాచుక్క మొదటిగా చదువుదాం. సిరాచుక్కలో అద్భుతంగా రాసిండ్లు ఈరోజు మా పార్వతి రాజేష్. సిరాచుక్క మొదలు పెడితే, నన్ను పాతిన మట్టిలోనే నేను మొలకెత్తాను. ఎవరైనా నన్ను ఓడిపోయాడని భావించారు, కానీ అదే చోట నేను తిరిగి ఎదిగాను. వాడిపోయినట్టు కనిపించినా చెట్టు కోసిన చోటే కొత్త కొమ్మ పెరిగింది. నన్ను నేలలో పాతే ప్రయత్నం చేశారు, కానీ వాళ్లకు తెలియదు గింజ పాతితే మొలకెత్తుతుంది అనే నిజం. ఆ నిజం గుర్తు చేసుకుంటే వాళ్ళే తటస్థమవుతారు. అబద్ధం ఎంత అగమ్య గోచరమైనా దానికి గల కాల పరిమితి ఉంటుంది. నిజం ఎప్పటికీ నిలబడుతుంది. ఒక్కసారి కాకపోతే రెండోసారైనా నిలుస్తుంది. నన్ను మోసం చేసిన వాడు ఇప్పుడు కంగారు పడుతున్నాడు. ఎక్కడా మొలకెత్తదనుకున్న చోటే పులి మళ్ళీ పరిగెడుతుంది. నేను ఎదగడం చూసిన క్షణం అతడి గుండెల్లో వణుకు మొదలైంది. నా విజయమే అతడి ఓటమికి సంకేతంగా మారింది. ఎక్కడ శత్రువు అంతమయ్యాడనుకున్నారు అక్కడే కొత్త జీవితం మొలకెత్తింది అంటూ పార్వతి రాజేషు మంచిర్యాలలో ఉంటాడు. నా బెస్ట్ మిత్రుడు, C4 news channel owner Parvathi Rajesh అన్న జబర్దస్త్గా రాసింది. ఇది పార్వతి రాజేష్ అన్న ఒక్కడి లైఫ్లో జరిగిందో లేదంటే వాళ్ళ కుటుంబంలో జరిగిందో కాదు, ప్రతి ఒక్కడి లైఫ్లో జరుగుతూ ఉంటుంది. మనం ఎదిగే కొద్దీ ఒకటి తొక్కాలని ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒక ఛానల్ పెట్టుకొని prajavoice అనే ఛానల్ పెట్టి రిపోర్టర్ను రిక్రూట్ చేస్తూ ఉంటేనే ఇంతమంది కుట్రలు చేసి మన పైన 2 కేసులు పెట్టిండ్రు. అట్లానే పార్వతి రాజేష్ పైన అనేక రకాలుగా మంచిర్యాలలో అనేక ఇబ్బందులు పెడతా ఉంటారు. కానీ పార్వతి రాజేష్ ఒరిగింది ఏం లేదు. పార్వతి బ్రదర్స్ తలుచుకుంటే మంచిర్యాలను దున్నేస్తారు. వాస్తవంగా అంత శారీరకంగా దృఢంగా ఉంటారు, అన్ని విధాలుగా ఉంటారు వాస్తవంగా సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి. మరి జబర్దస్త్ అంటే జబర్దస్త్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఈ రబ్బరు బంతి ఎంత నేలకు కొడితే అంత పైకి ఎదుగుతుంది అన్నట్టు ఒక మనిషిని ఎంతగా తొక్కాలని చూస్తే సబ్జెక్ట్ ఉన్నాడు మొలకెత్తుతూనే ఉంటాడు. విత్తనాన్ని ఇక నేను భూమిలో తొక్కేసిన రాబాయి అని చెప్పేస్తే ఆ విత్తనమే మొలకెత్తి మహావృక్షం అవుతుంది. ఆ మహావృక్షం చూస్తే తట్టుకోలేడు. కాబట్టి ఎవరినైనా తొక్కాలని చూస్తే వాడు సబ్జెక్ట్ ఉన్నాడు 100% పైకి ఎదుగుతాడు. ఆ ఎదిగితే ఇక వాడు తట్టుకోలేక వణుకు మొదలవుతుంది. ఇది అందరి లైఫ్లో జరుగుతుంది. ఇది ఈరోజు సిరా చుక్క సారాంశం.